హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక CookingVideo షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. మార్నింగ్ సెవెన్కి అట్లా స్టార్ట్ చేశాను, వంట చేశానండి. ఏం వంట చేశాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను TomatoCharu చేద్దామని చెప్పేసి ఇదంతా ప్రిపేర్ చేస్తున్నానండి. కారం వేయకుండా, కారం బదులు నేను ఎప్పుడైనా TomatoCharu చేస్తే పచ్చిమిర్చి వేస్తాను. కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. టమాటా చారు అంటేనే బాగుంటుంది, మళ్ళీ అందులో ఒకటి పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేసినా సరే పచ్చిమిర్చి వేస్తాను. ఇట్లా పచ్చిమిర్చి, టమాటో, చింతపండు మంచిగా ఉడికిస్తాను. పచ్చిమిర్చి తాలింపులో వేయడమో లేదంటే సారీ చారు కాగేటప్పుడు వేయడము అలా చేయను. ఇంకా టమాటోస్తో పాటు అలా ఉడికిస్తాను అనమాట. చూడండి, ఈ లోపు అయితే ఇక నేను కొన్ని చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నాను. ఏం చేస్తున్నాను ఇక్కడ చూడండి, రైస్ కడిగి పక్కన పెట్టేసాను. ఇది నైట్ రైస్ అండి, కొంచెం మిగిలింది తీసి డైరెక్ట్ పడేయకుండా
గిన్నెలో పెట్టేసానండి. నేను తినే టైం కల్లా అది కాస్త ఎండిపోవడమో లేకపోతే ఖరాబ్ అవడమో అవుతుంది. అట్లా పడే బుద్ధి కాదు అన్నం అయితే. సరే ఇంకా గిన్నెలో పెట్టేస్తున్నాను. బాగుంటే నేను మధ్యాహ్నం టైంలో తినేస్తాను ఎప్పుడైనా సరే. ఇట్లా అన్నం మిగిలినప్పుడు ఉదయం టైంలో రైస్ తక్కువ వండుతానండి నేను. మధ్యాహ్నం టైంలో ఇక అన్నం లేదు అనుకునేలాగా వండుతాను అనమాట. ఎందుకంటే అన్నం ఉందనుకోండి ఈ నైట్ అన్నం తినను, తినబుద్ధి కాదు. ఆకలి అయిందనుకోండి అది నైట్ అన్నమా నిన్నటి అన్నమా మొన్నటి అన్నమా అనేది ఉండదు, ఇక తినేస్తామన్నమాట. నేను అట్లనే అనుకుంటాను. పొద్దున వండిన రైస్ ఉంటే మధ్యాహ్నం అదే తినేస్తాము. ఇంకా నైట్ వండింది ఈవినింగ్ టైంలో అంట్లు తోమేటప్పుడు పడేస్తాను. అట్లా వద్దు, పడేయకుండా వేస్ట్ చేయకుండా అట్లా అన్నం మిగిలినప్పుడు కొంచెం రైస్ వండితే అది మార్నింగ్ అయిపోతుంది. మధ్యాహ్నం తినడానికి ఆ చల్లన్నం తినేస్తాను, బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎట్లా అంటే నేను రైస్ అనేది వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదండి, చాలా బాధ అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా అన్ని కూర, చికెన్ కూర నిన్న సండే కదా, కూర కొంచెం మిగిలితే అది ఒక గిన్నెలో వేసేసాను, అన్నం ఒక గిన్నెలో పెట్టేశాను. ఇవన్నీ నానబెట్టుకున్నాను. తర్వాత మొత్తం శుభ్రంగా తోమేశానండి. తోముకొని ఈ అంట్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మంచిగా ఎండలో ఎండబెట్టాలి అండి. బయట పెట్టేస్తాను గోడ మీద, గోడ ఎంత పొడుగుంటే అంత పొడుగు ఆడొకటి ఆడొకటి పెట్టేస్తాను. మంచిగా వాటర్ లేకుండా, కొంచెం అన్న స్మెల్ రాకుండా, సబ్బు స్మెల్ కానీ లేదంటే ఇంకేదైనా మనకు కొంచెం అటు ఇటుగా రుద్దిన ఆ స్మెల్ ఈ స్మెల్ ఏం రాకుండా మొత్తం ఎండకు ఎండిపోయి మంచిగా ఉంటాయండి గిన్నెలు, ఫ్రెష్ అనిపిస్తుంది నాకు. అట్లనే తోమి ఇంట్లో పెట్టాను అనుకోండి స్మెల్ వస్తుంది, బాగుండదు.
ఓకే, చూసారు కదా, ఇక్కడైతే ఇక ఇది చల్లారిన తర్వాత నేను పులుసు అయితే మంచిగా తీసానమాట. ఈ టమాటోస్, చింతపండు, పచ్చిమిర్చి మొత్తం ఇట్లా బాగా పిసుకొని పులుసు అయితే తీసాను. చూడండి, ఇదంతా మళ్ళీ ఒకసారి వేరే నీళ్ళలోకి తీసుకొని ఇదంతా పులుసులాగా చేసుకొని ఇంకా వడగట్టుకుందాం. లాస్ట్లో మనకు కొంచెం చింతపండులు ఇసుక అలాంటిది ఇలాంటివి వస్తాయి కదండి, అంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడేమో ఇక తాలింపు చేస్తున్నాను. కొంచెం మెంతులు జీలకర్ర వేసాను, తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుందామండి. ఇంకా ఎల్లిపాయలు అయితే మరిన్ని వేసాను. చారు అంటే ఎల్లిపాయలు ఉండాలి ఖచ్చితంగా, భలే టేస్ట్ ఉంటుందండి TomatoCharu. కానీ నాకు చారులు పప్పులు తిన్న రోజు అన్నం తిన్నట్టు ఉండదు అసలు. పప్పు తిన్నప్పుడైనా కొంచెం అన్నం తిన్నట్టుగా ఉంటుంది, ఓకే పర్లేదు అనిపిస్తుంది. కానీ ఈ చారు ఉంది చూడండి, అది తిన్నప్పుడు నాకు అసలు తిన్నామా అన్నట్టు అనిపిస్తుంది, ఉట్టినే డైజెస్ట్ అయిపోయిద్దండి చారుతో తింటే. కొంతమంది అయితే అట్లా డైజెస్ట్ కావటం కొరకైనా సరే కర్రీ చేసుకుంటారు ఏదన్నా ఒకటి, దాని పక్కన చారు పెట్టుకుంటారు, రసం పెట్టుకుంటారు, మిరియాల చారు పెట్టుకుంటారు, ఇట్లాంటివన్నీ పులుసు, చింత పులుసు ఇలాంటివన్నీ చేసుకుంటారండి. ఖచ్చితంగా చేసేసుకుంటారు, ప్రతిరోజు చేసుకుంటారు. పెరుగు మనం అన్నం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎట్లా తింటామో కొంతమంది చారు అట్లా తింటారు, అది మంచిగా డైజెస్ట్ అవుతుంది అన్నమాట. ఓకే, ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసాను, ఉప్పు ఉప్పు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇక్కడ రైస్ చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా పెట్టేసాను. చెప్పాను కదా రైస్ కొత్త రైస్ అని ముద్ద ముద్ద అవుతుందండి అసలు, కొంచెమే పెట్టాల్సి వస్తుంది అనమాట. కొంచెం ఎక్కువైనా అన్నం మస్తు ముద్ద ముద్ద అవుతుంది. ఓకే, ఇంకా ఈ చారు చూడండి, ఇక చారు కూడా మంచిగా సిమ్ ఫ్లేమ్లో మరిగించాను. లాస్ట్లో ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మంచిగా మరుగుతుంది. దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు చారు అనేది ఇక అయిపోయినట్లే. బాగుంటుందండి TomatoCharu. కారం వేయలేదు కదా, పచ్చిమిర్చి వేసాను చెప్పాను కదా. ఇంకొకటి చారులో మెంతులు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా అయిపోయింది. ఈ వైట్ ఉంది చూడండి, ఇది తీసి పడేసుకోవచ్చు, బట్ నేను వద్దులే ఎందుకు నాకు మళ్ళా అనిపించింది. సరే, ఇదంతా మంచిగా మరగగాగిన తర్వాత ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. మా బాబు వచ్చి మమ్మీ అన్నం పెట్టు అంటున్నాడండి. టైం వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీ అవుతుంది. వంట అయిపోయినట్టు ఆల్మోస్ట్. నేను ఈ టమాటా చారు చేయడానికి గల కారణం ఏంటంటే అండి, ఏమంటారు,
నైట్ చికెన్ వండినా కదా నిన్న, ఆ చికెన్ మిగిలింది. ఆ చికెన్ కొరకు ఇప్పుడు నేను TomatoCharu చేస్తున్నాను అనమాట. ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. TomatoCharu చికెన్ ఎంత బాగుంటుంది అంటే అసలు పెళ్ళిళ్ళ భోజనం లాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది నాకైతే. చికెన్ మిగిలిందంటే ఖచ్చితంగా నేను TomatoCharu చేస్తాను. ఇక్కడైతే మా నాన్నకు చాలా ఇష్టమైన papads వేయించుతున్నాను. ఈ papads అయితే మంచిగా ఉంటాయండి, బాగుంటాయి.
ఇవి ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి.
చూసుకోవాలి అండి. నేనైతే మా బాబు అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటాడు. ఆయన ఇంతకు ముందే లేచిండనమాట. అంటే ఇంతకుముందు అంటే ఈ వీడియో తీసే ముందు అనమాట. ఇక లేవగానే ఫస్ట్ మా నాన్నకి బ్రష్ చేశాను, శుభ్రంగా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక మా నాన్న ఏదైనా ఒకటి కావాలి అని అడుగుతాడండి. ఫ్రూట్స్ ఉంటాయి, ఫ్రూట్స్ చాలా తక్కువ తింటాడు. చాక్లెట్స్ ఇలాంటి papads ఎక్కువ తింటాడండి. ఇది అన్హెల్దీ, పిల్లలకు పెట్టకూడదు ఇవన్నీ. కానీ ఫ్రూట్స్ మాకు రెగ్యులర్గా ఉంటాయి, అవి తిను అంటే అసలు తినడు అనమాట మా బాబు. సరే గ్రేప్స్ అయితే తింటాడు, బనానా ఎప్పుడో ఒకసారి తినాలి అనిపించినప్పుడు తింటాడు. ఇంకా నేను నాన్న కొరకైతే ఈ పాపడాలు వేయించాను అనమాట. చాలా ఇంట్రెస్ట్గా తింటాడండి మా అబ్బాయి. పడు టీవీ చూసుకుంటూ కూర్చొని తింటూ ఉంటాడు అనమాట. చూడండి, నిజంగా చెప్పాను కదా, టీవీ చూస్తూ తింటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. తర్వాత టైం అయితే ఇప్పుడు టెన్ టు టెన్ అయింది మార్నింగు. ఇంకా భోజనాలు అయితే పెట్టేస్తున్నాను. ర్యామ్స్ ఆఫీస్కి వెళ్ళాలి కదా, భోజనం అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను కూడా ఫుల్గా ఆకలి అవుతుందండి. టెన్ అయిందంటే బీభత్సమైన ఆకలి. నార్మల్ టైంలో అయితే పన్నెండు అవ్వంది అసలు తినకపోయేదాన్ని. అలాంటిది ఇక ఇప్పుడైతే తొమ్మిదింటికి ఎనిమిదిన్నరకి అట్లా తినేస్తాను అనమాట. ప్రెగ్నెంట్ టైం కదా, అట్లా ఉంటుంది అనమాట ప్రతి ఒక్కరికి. ఓకే అండి, చూసారుగా అన్నం ఎంత మంచిగా వండినా అంత గడ్డగడ్డ అవుతుంది. ఈ కొత్త రైస్ ఎంత వండితే అంతే అవుతుంది. కొంచెం వండితే కొంచెమే అవుతుంది, ఎక్కువ వండితే ఎక్కువే అవుతుంది. ఎంతవరకు వండితే అంతవరకు అవుతుంది. కానీ కొంచెం రైస్ పెడితే మరింత అన్నం అయితే పాత బియ్యం అవుతుంది. కానీ ఇదైతే కావట్లేదు. సరే ఓకే, ఏదైతేనేమి. ఇక్కడ చూడండి, చెప్పాను కదా నిన్నటిది చికెన్ ఇది. ఈ చికెన్ సరిపోదు ఎటు అని చెప్పేసి ఈ చికెన్ ఉంది, TomatoCharu చేయాలని అట్లా చేశాను అనమాట. బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్. ఇష్టం లేని వాళ్ళు కూడా మంచిగా ఇంట్రెస్ట్గా తింటారండి TomatoCharu తోటి ఇట్లా చికెన్ చేసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, చారు వేస్తున్నాను. ఒకసారి వేయను చారు, కొంచెం కొంచెంగా ఉప్పు చూసిన తర్వాత మంచిగా వేసుకుంటే బాగుంటుందండి. ఉప్పు చూడకుండా వేయలేను అనమాట నేను. నేను చూస్తాను కరెక్ట్ ఉప్పు. ఉప్పు లేనిది మనకి ఏది టేస్ట్ అనేది అర్థం కాదు కదండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ అన్నం పెట్టేసుకున్నాను. నాను papads తింటున్నాడు కాబట్టి ఇప్పుడు తినడు, తర్వాత తినిపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.